channel.
కష్టమొచ్చినా నష్టమొచ్చినా యాది గుంజుకో మనమవ్వాలి ఫేమస్.
ఇలా వీడియో ఏంటంటే అందరికీ thank you. మన మన ఛానల్ వన్ కే దాటింది. కొంచెం వెయిటింగ్ అయింది, వన్ కే సెలబ్రేషన్ చేసేస్తామని. ఆ వీడియో పెండింగ్ ఉన్నది. ఇప్పుడు కెమెరా లేక అయిపోయినాము. కెమెరా తీసుకుంటాం, లేకపోతే ఫోన్ తీసుకుంటున్నాం మేమైతే. ఇప్పుడైతే మీకోసం, మీకు మన కోసం కాదు, చిన్న పిల్లల కోసం ఒక చిన్న వస్తువు తీసుకొచ్చిన. ఇదే ఇదే తీసుకొచ్చిన చిన్న పిల్లలది. మనం దీన్ని ఎగరే చూద్దాం, ఎగురుతుందో ఎగురదో. మొన్న నిన్న ఆర్డర్ చేసినాం, అది ఎలా నచ్చింది. మామూలు తిప్పిల్లు ఇప్పటికైతే ఇంటికాడ. దీని అయితే ఎగిరేద్దాం, ఎగిరేసినాక ఎగురుతుందో ఎగరదో అన్న. ఎవరికైనా చిన్న చిన్న పిల్లల గిఫ్ట్లు ఇవ్వాలంటే ఇటువంటి ఇవ్వండి, సూపర్ ఆనందం. ఇది ఒకటి ఇదొకటి ఇస్తాడు, రిమోట్, ఛార్జింగ్ కేబుల్, ఇంకేమి ఇలా మూడు వస్తువులు ఇచ్చిండు. చూడరా ఏవైతే ఎగరేద్దాము. ఇదొకటి ఇదొకటి ఇచ్చిండు. ఇలా సెల్లులో ఇలా మనమైతే ఇప్పుడే తీసుకొచ్చిన సెల్లులు వేసిన మా వాళ్ళు టీంలు టీం వేసిళ్ళు. నేను ఏం చేయాలంటే ఇట్లా క్లోజ్ చేసేలా. ఇక రిమోట్ ఇస్తాడు ఒకటి, ఇదొకటి కింద బటన్ ఉంటుంది, ఇక్కడ బటన్ ఉంటుంది. ఇక ఇక లైట్ వచ్చింది, ఎగరద్దా? పెడుతున్నాం కింద అయితే కింద ఇట్రా తీస్తారా?
ఓ నాయనా,
ఎగురుతుంది.
ఏంది ఇది? ఇదేంది ఇది?
ఇప్పుడైతే మంచిగా ఎగిరింది. మళ్ళీ ఒకసారి ఎగరేద్దాం. నువ్వు నీకేం నాకదు అది ఇదే యా. ఇప్పుడైతే మన అన్న వస్తున్నానా? వస్తున్నా ఎగరేస్తున్నా నేనైతే ఫస్ట్. కెమెరా బా
యో చూసుకో.
కెమెరా బా.
మూత ఎగిరిపోతుంది కెమెరా. Yeah, one two three చాలు. ఓ my God, ఇక లేపుతున్నా మీకైతే. మనం drone కొనుక్కున్నప్పుడు ఇదే మంచిగా హైలైట్ ఎగురుతుంది. చిన్నపిల్లలు మంచిగా వస్తుంది గిఫ్ట్ ఇవ్వాలంటే. బీరా వస్తుందా విజయ్? మొత్తంగా కాపుతున్నా. అరే రా రావుతుందిరా,
खत्म, bye bye, tata, good bye, गया।
అరే రా రావుతుందిరా. అయ్యో ఎగురుతున్నా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అయ్యో ఎగురుతున్నా,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
అయ్యో ఎగురుతున్నా, అంతే. రెడీ, చేస్తాడు కూడా అనొచ్చు. అయ్యో రేమో నేను పట్టుకుంటలే, చేస్తాడు కూడా అనొచ్చు. అయ్యో రేమో నేను పట్టుకుంటలే. అయ్యో what idea, oh oh what idea, super ఉన్నది. ఇదైతే ఎగురుతుంది, ఆగుతలే అస్సలు, ఎంత అయిపోయినా ఆగుతలేదు. అయ్యో ఆగింది. ఈ వీడియో ఇది తక్కువ ధరలో ఉన్నది ఆన్లైన్లో. ఎవరికైనా చిన్న చిన్న పిల్లలకు ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ చేసుకోవాలి తక్కువ ధరలో. నేనే తీసుకొచ్చిన, మా వాళ్ళు తీసుకున్నాడు, మీకోసం తీసుకొద్దామని తీసుకొచ్చిన. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్, కామెంట్, అందరు లైక్ చేస్తారు కానీ లైక్ ఒక లైటు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Right.